Sage Telugu YouTube ఛానల్కు స్వాగతం. నేను మాధురి. ప్రభుత్వ రంగంలో life insurance corporation of India index plus పేరిట వ్యక్తిగత జీవిత బీమా ప్లాన్ను విడుదల చేసింది. ఇది union link regular premium policy. ఈ పాలసీ వివరాలు తెలుసుకునే ముందు ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. మరియు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రభుత్వ రంగంలోని life insurance corporation of India index plus పేరిట వ్యక్తిగత జీవిత బీమా ప్లాన్ను విడుదల చేసింది. ఇది union linked regular premium policy. ఇది అమల్లో ఉన్న కాలమంతా జీవిత బీమా కవరేజ్తో పాటు పొదుపు అవకాశం కూడా కల్పించే పాలసీ. నిర్దిష్ట గడువు ముగిసిన అనంతరం వార్షికంగా చెల్లించే ప్రీమియంలో కొంత శాతాన్ని గ్యారంటీ జోడింపుగా యూనిట్ ఫండ్కు జమ చేస్తారు. ఈ సొమ్మును యూనిట్లు కొనుగోలు చేసేందుకు వినియోగించవచ్చు. ఐదు సంవత్సరాల లాకిన్ గడువు ముగిసిన తర్వాత ఆ యూనిట్లను పాక్షికంగా ఉపసంహరించుకునే అవకాశం కూడా కల్పిస్తారు. ప్లాన్ ముఖ్యాంశాలు: ప్లాన్లో చేరేందుకు కనీసం వయసు తొంభై రోజులు, గరిష్ట వయోపరిమితి హామీ మొత్తం ఆధారంగా యాభై లేదా అరవై సంవత్సరాలు, కనీసం హామీ మొత్తం వార్షిక ప్రీమియంకు ఏడు నుంచి పది రెట్లు, మెచ్యూరిటీకి కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు కాగా గరిష్ట వయసు డెబ్బై ఐదు లేదా ఎనభై ఐదు సంవత్సరాలు, కనీస కాల పరిమితి పది లేదా పదిహేను సంవత్సరాలు, కనీస ప్రీమియం ముప్పై వేల రూపాయలు ఏడాదికి, పదిహేను వేల రూపాయలు అర్ధ సంవత్సరానికి, ఏడు వేల ఐదు వందలు త్రైమాసికానికి, రెండు వేల ఐదు వందలు నెలవారీగా. ఎన్ఎస్ఈ హండ్రెడ్ ఇండెక్స్ లేదా ఎన్ఎస్ఈ నిఫ్టీ ఫిఫ్టీ ఇండెక్స్లలో ఎంపిక చేసిన షేర్లలో పెట్టుబడులు పెట్టి ఫ్లెక్సీ గ్రోత్ ఫండ్ లేదా ఫ్లెక్సీ స్మార్ట్ గ్రోత్ ఫండ్లో ఏదైనా ఎంచుకునే అవకాశం. మెచ్యూరిటీ సమయానికి పాలసీదారుడు జీవించి ఉన్నట్టయితే యూనిట్ ఫండ్ విలువలతో సమానమైన మొత్తం చెల్లిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.